రీసెంట్గా BBC news వాళ్ళు రిలీజ్ చేసిన న్యూస్ మనం అందరం చూసిండొచ్చండి. డిజిటల్ స్కాన్ ద్వారా Titanic ఫొటోస్ తీసి అందులో కొన్ని మంచి 300 ఫొటోస్ని చూసి బాగా తనిఖీ చేసి చూసినట్లయితే ఓడ మునిగిపోయేంత వరకు లైట్లు వెలుగుతూనే ఉన్నాయంట. ఎలానండి వెలుగుతున్నాయని చెప్పి వాళ్ళు కనుక్కుంటే ఇంజనీర్స్ బాయిలర్ రూమ్లో ఉండి అనేకమైన ప్రాణాలు రక్షింపబడుటకు వెలుగుతూనే ఉండేటట్టు వాళ్ళు చూసిందంట ప్రియులారా. మీకు తెలుసా, అసలు యాక్చువల్లీ యేసు ప్రభు తన చివరి రక్తపు బొట్టు కారేంత వరకు తన ప్రాణమును అక్కడే శిలువ మీద ప్రాణంగా అర్పించిండు ప్రియులారా. అందుకొరకే వాక్యం అంటుంది, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచాడంట, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదంట. మీకు తెలుసా, ఈరోజు మన ఇల్లు, మన కుటుంబము, మన సంఘాలు, సమాజాలు వెలుగట కారణం ఏంటంటే చివరి ఆఖరి బొట్టు వరకు యేసుక్రీస్తు తన ప్రాణాన్ని పణంగా పెట్టింది.